మొన్న సంక్రాంతి పండగ కమ్మవారి పండగ అని చెప్పినటువంటి లక్ష్మి గారు మరొకసారి నిన్న ఆ సంక్రాంతి పండగ కమ్మవారి పండగ కాదు అని చెప్పి ఆమె కవర్ చేస్తూ మాటల మధ్యలో ముద్రగడ పద్మనాభం గారి గురించి, ఐఏఎస్ శ్రీలక్ష్మి గారి గురించి, ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్న సందర్భంలో ముద్రగడ పద్మనాభం గారిని ఎంత అవమానకరంగా మాట్లాడారో ఒక్కసారి వినండి. లక్ష్మి గారు, మీకు తగునా మీకు తగునా ఇటువంటి వ్యాఖ్యలు? ఒకసారి మీరు దీంట్లో ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ముద్రగడ పద్మనాభం గారి గురించి కూడా మాట్లాడాలి. మరి ఏమైందో ఏం జరిగిందో, ఉన్న పళంగా ఆయన టీడీపీ నుంచి బయటకు రావడం, సరే కాపు ఎజెండా ఎత్తుకున్నారు, కాపుల కోసం ఒక గొంతు వినిపించడానికి ఒక వ్యక్తి వచ్చారులే అని అందరూ భావించారు. మరి ఏమైంది ఆ తర్వాత? ముద్రగడ పద్మనాభం గారు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాత్రమే వస్తారు. నేను ఆ విషయం కూడా చెప్పాను. ఆయన పళ్ళెం పట్టుకొని వస్తారా, గరిటె పట్టుకొని వస్తారా, ఆయన పట్టుకొని వస్తారు. ఆయన ఒక ఉద్యమాన్ని తీసుకొస్తారు, ఆయనతో ఆ చీలికలు రావాలి, ఏదో ఒక గొడవ జరగాలి. ఆ విధంగా ముద్రగడ పద్మనాభం గారిని వాడింది ఎవరు? ఆయన నిజానికి ఒక జమీందారీ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ప్రశాంతంగా అవునన్నా కాదన్నా ఆయన చూడంగానే కాస్త నిండుగా పెద్దరికంగా కనబడే మనిషి. ఆయన్ని క్యాప్చర్ చేసి ఆయన్ని చెరబట్టి ఆఖరికి ఆయనగా ఆయన ఒక పిచ్చోడిలాగా ముద్ర వేసేసి, ఆయన అసలు నేను కాపుని, కాపు వర్గాన్ని ఇంత నడిపిన ఆయన చివరికి అసలు నేను కాపునే కాదు, నేను ముద్రగడ పద్మనాభ రెడ్డి అని పేరు పెట్టేసుకుంటాను అని ఆయన గెజెట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసేలాంటి పిచ్చి పరాకాష్ఠకు చేరేలాంటి పరిస్థితికి ఒక కాపు నాయకుడిని తీసుకువెళ్ళింది ఎవరు? ఈ కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ అన్ని ఎవరు చెప్పండి? ముద్రగడ పద్మనాభం గారు.
ఎంత దారుణంగా ముద్రగడ గారి స్థాయిని, ముద్రగడ గారి పెద్ద మనిషి హోదాని తగ్గిస్తూ ఈమె పిచ్చోడంట ముద్రగడ పద్మనాభం గారు. ఆయన ఎందుకు బయటకు వచ్చారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు? పంతొమ్మిది తర్వాత ఎందుకు రాలా? రెండు వేల పద్నాలుగులో కాపులకు రిజర్వేషన్ నేను ఇస్తాను, బీసీలో చేరుస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని క్వశ్చన్ చేస్తూనే ఆయన అడిగాడు, బయటకు వచ్చాడు. దానిపైన చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని వేధించిన విధానానికి ఆయన బాధపడిపోయి, నా భార్యను తిట్టారు, నా కోడలను తిట్టారు, నా ఇంటిల్ల పాది చుట్టూ పోలీసు వారిని పెట్టి కనీసం మమ్మల్ని నోటికొచ్చిన మాటలు తిట్టించారు అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు కన్నీళ్లు పెట్టుకున్నారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. పౌరుషంతో ఇంకా ఉన్నాడు తప్పితే తల దించల చంద్రబాబు నాయుడు గారి దగ్గర. చంద్రబాబు నాయుడు గారి పతనాన్ని నేను చూడాలని కోరుకున్నాడు. కాపులకి ఒకటి ఉంటుంది, వాళ్ళకి ఆస్తుపాస్తులు ఉన్నా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నా ఏదైనా కానీ ఆత్మగౌరవం ఉంటుంది వాళ్ళకి. ఆత్మగౌరవం అస్సలు వాళ్ళు అస్సలు దగ్గర వాళ్ళు అంత ఆత్మగౌరవంతో ఉంటారు కాపులు. లక్ష్మి గారు, మీరు కులాల గురించి చెప్తుంటే ఎట్లా ఉందంటే, మీరేదో చంద్రబాబు నాయుడు గారి గొప్పతనానికో లేకపోతే ఇంకోరు ఇంకోరు గొప్పతనానికి మీ మీకు నచ్చిన నాయకుల చుట్టూ తిప్పుకొని కులాల్లో వీళ్ళే గొప్ప వాళ్ళు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేసే ఉద్దేశం మానుకోండి.
ముద్రగడ పద్మనాభం గారు ఎందుకు బయటకు వచ్చారు? రెండు వేల పంతొమ్మిది బయటకు రాలేదన్నారే. జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల హామీ. జగన్మోహన్ రెడ్డి గారు కాపుల రిజర్వేషన్ నా వల్ల కాదు అని చెప్పారు స్వయంగా ఒక మీటింగ్లోనే. కాపుల రిజర్వేషన్ అనేది నా పరిధిలో లేదు, నేను అది చెయ్యలేను అని చెప్పి ఒప్పుకున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు లాగా ఇస్తాను అని చెప్పి మోసం చేయలే. బీసీలో చేరుస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇలా ఇచ్చిన హామీని అడిగితే ముద్రగడ పద్మనాభం గారు మీరు పిచ్చోళ్ళు అంటారా? మీరు పిచ్చోళ్ళు అంటారా? లక్ష్మి గారు ఇంత నోరు జారాలా మీరు? ఇంత నోరు జారాలా? ముద్రగడ పద్మనాభం గారు చిన్న ఆయనైనా పెద్దోడినైనా ఎవరినైనా గౌరవిస్తాడు. ఆయన పంతం ఎట్లాంటిదంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబంలో చీలిక తెచ్చాడని చెప్పి నా కూతురుతో కూడా సంబంధం లేదు అనే విధంగా వెళ్ళాడు. అది ఆత్మగౌరవం. ఆయనకి ఎవరో వచ్చి నేను ఓడిపోతే రెడ్డి అని పెట్టుకుంటానని ఎవరో చెప్పలా. ముద్రగడ పద్మనాభం గారు ఇచ్చిన మాట ఇది, నేను అక్కడ ఓడిపోవటం జరిగిందని చెప్పి ఆయన ఆయనకై ఆయన పేరు మార్చుకున్నాడు. ఎవరో వచ్చి చేయలే, అది ఆత్మగౌరవం. అది ఆయన ఆత్మగౌరవం. ఆయన ఇచ్చిన మాటను తప్పకూడదు, ఇది నా కాపు అంటే, ఇది నేను విధానం అంటే అని చెప్పి నిలబడిన వ్యక్తిని మీరు పిచ్చోడు అంటారా? నిజంగా కాపులందరూ ఆలోచించాలి వీళ్ళ అహంకారం ఏ స్థాయిలో ఉందో, వీళ్ళ అహంకారం ఏ స్థాయిలో ఉందో ఆలోచించాలి. లక్ష్మి గారు మీరు ఇక్కడ కులాల గురించి చెప్పుకుంటే అస్సలు ఎవరు బాధపడరు. కులాల్లో రాజకీయం జోడిస్తున్నందుకే బాధగా ఉంటుంది ఎవరికైనా చూసే వాళ్ళకి. మీరు కులాల గురించి చెప్పుకోండి, అన్ని కులాల్లో గొప్ప వాళ్ళు ఉంటారు, వాళ్ళు వీధి అని మీ రైట్ మీరు చెప్పుకోండి. కులాల గొడవలు ఇప్పుడు తీసుకొచ్చి యూత్ని అందరినీ కులాల మధ్య ఇంకా కులాలు మర్చిపోవాలి, మతాలు మర్చిపోవాలి అనుకునే వాళ్ళకి మళ్ళీ కులాలు అనేది జోడించి అందరిని రెచ్చగొట్టండి, తప్పులేదు. మీ హక్కు అని మీరు భావిస్తున్నారు కదా, నేను అన్నారు కదా నన్నుగా క్వశ్చన్ చేస్తే నేను ఏమన్నా చూపిస్తాను ఐదని. ఇలా ఈ మాటలు మీరు మాట్లాడాల్సింది. ఈ మాటల లక్ష్మి గారి గురించి, ఏది అయ్యే శ్రీలక్ష్మి గారి గురించి, ఆమంట ట్వంటీ ఫస్ట్ అంటే ఇరవై ఒక సంవత్సరాల్లో జాబ్ వచ్చిందంట, మనం జడగొట్టామంట జ జగన్ గారు, రాజశేఖర రెడ్డి గారు. ఏమనాలా ఏమనాలా అక్రమ కేసులు అని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చింది ఆమెకి, ఇంకా ఆమె జడగొట్టేది ఏంది? నిజంగా జగన్ గారు ఆమె తెలంగాణలో ఉన్న డిప్యుటేషన్ మీద ఆంధ్రా తీసుకొచ్చుకున్నాడు. ఇబ్బంది పడి ఆమె ఖచ్చితంగా ఏదైనా చేశాడు, మంచి హోదా కల్పించాడు గవర్నమెంట్లో. లక్ష్మి గారు మీరు దయచేసి దుష్ప్రచారం మానుకోండి. మీ ఛానల్ ఏదో మీరు న్యూస్ ఏదో చెప్పుకోండి, వ్యూస్ కోసం మరి ఈ రకంగా మీరు దిగజారొద్దండి, దిగజారొద్దు. ముద్రగడ పద్మనాభం గారి ఆత్మగౌరవాన్ని పిచ్చోడితో పోల్చారు మీరు, పిచ్చోడితో పోల్చారు. ఇంతకంటే ఇంకా దిగజారేది ఏమైనా ఉంటుందా? నేను చూడండి మీ మీ విధానాలు ఎట్లా ఉన్నాయి.
రైతుల పండుగ అని చెప్పాను. అలాగే మా తమ్నైల్లో కూడా వీలైతే నేను పక్కన డిస్ప్లే చేపిస్తాను, రైతు కమ్మల పండుగ సంక్రాంతి అని టైటిల్ కూడా ఇచ్చారు మా వాళ్ళు. ఎక్కడ అసలు ఇందులో కమ్మల సంక్రాంతి అని ఉంది? రైతు కమ్మల పండుగ సంక్రాంతి అని టైటిల్ కూడా ఇచ్చారు మా వాళ్ళు. ఎక్కడ అసలు ఇందులో కమ్మల సంక్రాంతి అని ఉంది? సంక్రాంతి పండుగ కమ్మలదని చెప్పే అంత అవివేకమైన మనిషిగా నేను కనబడుతున్నానా? కమ్మవారి పండుగ మాత్రం సంక్రాంతి అని చెప్పొచ్చు. అందుకే సంక్రాంతి కమ్మవారి పండుగగా అయింది, కమ్మవారి పండుగగా ఉండేది. సంక్రాంతి పండుగ కమ్మలదని చెప్పే అంత అవివేకమైన మనిషిగా నేను కనబడుతున్నానా? ఈ పండక్కి నా కమ్మ ఫ్రెండ్ తెచ్చే కమ్మని పండుగ పప్పలు ప్రత్యేకమని కాలేజ్ హాస్టల్స్ లో సందడి చేసే కుర్రవాళ్ళు. అందుకే సంక్రాంతి కమ్మవారి ప్రత్యేక పండుగ. సంక్రాంతి పండుగ కమ్మలదని చెప్పే అంత అవివేకమైన మనిషిగా నేను కనబడుతున్నానా?
ఆ, ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
ముద్రగడ గారి ఆత్మగౌరవాన్ని పిచ్చోళ్ళతో పోల్చారు చూడండి. నిజంగా కాపులు ఆలోచించాల ఇటువంటి మాటలు విన్నందుకు. నిజంగా కాపుల కోసం ఆ రోజు రిజర్వేషన్ అనేది ఇస్తా అన్నందుకు పోరాడినందుకు ఇటువంటి మాటలు ఆయన ఇంకా కూడా అనిపిస్తారా మానసికంగా కాపుల్ని? దయచేసి లక్ష్మి గారు మీరు మాట్లాడేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. ఏం మాట్లాడుతున్నాము ఏంటి ఐదు అని చెప్పి.